నమస్తే, నేను Purna. Welcome to Telugu home gardener. ఈ వీడియో వచ్చేసి మా చెల్లి మొన్న యుఎస్ వెళ్ళింది కదా, అంటే ట్యూస్డే నైట్ ఆ రోజు వ్లాగ్ ఇది. మనకి యుఎస్ నుంచి వచ్చేటప్పుడైనా లేదంటే ఇటు నుంచి అటు వెళ్ళేటప్పుడైనా ప్యాకింగ్ అనేది చాలా చాలా పెద్ద టాస్క్. ఇక్కడ మీరు చూసారంటే మా చెల్లి, మా హస్బెండ్, మా అమ్మ అందరు కలిసి ప్యాక్ చేస్తున్నారు. వీళ్ళు మొత్తము చెక్ ఇన్ లగేజ్ వచ్చి 6 బ్యాగ్స్, క్యాబిన్ వచ్చి 3, పర్ హెడ్ 2 బ్యాగ్స్ ఉంటాయి కదా, 3 టికెట్స్ అంటే మా చెల్లి ఇద్దరు పిల్లలు. ప్రతి సూట్ కేసు 23 కేజీ ఉండాలండి. సో అన్ని దాంట్లలో ఈక్వల్గా 23 కేజీ ఉండేటట్టు మా హస్బెండ్ వెయిట్ చెక్ చేస్తున్నారు. ఈ విధంగా అన్ని సూట్ కేసులు ప్యాక్ చేసి ఉంచారు. నైట్ 12కి మేము ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యామండి. 3:30కి ఫ్లైట్. కార్లో బ్యాగ్స్ అన్నీ పెట్టగా కొద్దిగా స్పేస్ మిగిలింది. దాంట్లో నేను, మా చిన్నోడు, మా హస్బెండ్, మా చెల్లి వాళ్ళ పిల్లలిద్దరు అంతే. మా అమ్మ నాన్న కానీ మా ఇంకో చెల్లి వాళ్ళ బాబు, మా పెద్ద బాబు ఎయిర్పోర్ట్కి రాలేదండి. అక్కడికి మా కార్లో ఇంకా స్పేస్ లేదు. మేము మళ్ళీ వేరే సెపరేట్ ఏమి క్యాబ్ బుక్ చేసుకోలేదండి, మా దాంట్లోనే వెళ్ళాము. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడైతే నేను, మా హస్బెండ్, మా చిన్నోడే. ఇంకా పిల్లలందరికీ రావాలని ఉండింది, మా పెద్ద బాబుకి, మా చెల్లి వాళ్ళ బాబుకి, మా చెల్లికి. బట్ మళ్ళీ ఇంకొక క్యాబ్లో మళ్ళీ సపరేట్గా ఎందుకులే అని చెప్పేసి, అందులో చలి బాగా ఉన్నింది ఆ రోజు ట్యూస్డే నైట్, అంటే వెన్స్డే ఎర్లీ మార్నింగ్ చాలా చల్లగా ఉన్నిందండి. ఆల్మోస్ట్ షివరింగ్ లాగా వచ్చింది ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేసరికి. అందుకే మా అమ్మ వాళ్ళని కానీ మా పెద్ద బాబుని ఇంకా మా చెల్లెళ్ళ బాబుని వద్దన్నాం మేము. నియర్లీ మా చెల్లి వచ్చి 3 మంత్స్ అవుతుంది. ఇక్కడ బాగా అలవాటు పడ్డారు. ఇంకా అసలు వాళ్ళకి వెళ్ళాలంటే ఇష్టమే లేదు. మేము కూడా మా చెల్లిని ఫోర్స్ చేసాం సంక్రాంతి తర్వాత వెళ్ళమని. ఇప్పుడే పిల్లలకి ఇంకా స్కూల్ చాలా రోజులు మిస్ అయ్యారు కదా, వెళ్తానని చెప్పేసి ఇంకా టికెట్స్ అయితే మార్చుకోలేదండి, వెళ్ళిపోయింది. మళ్ళీ 26 సమ్మర్లో వస్తానని చెప్పింది. మా చెల్లికి పిల్లలకి 3 మంత్స్ ఉన్నా కూడా చాలా తొందరగా అయిపోయాయంట, ఉన్నట్టే లేదంట. ఈవెన్ మాకు కూడా అంతే, అసలు తను 3 మంత్స్ ఉన్నిందా అనిపించింది, అంత తొందరగా అయిపోయాయి. 2 పోర్టల్స్ని మాట్లాడుకొని ఇలా లగేజ్ మొత్తం వేసేసుకొని తను లోపలికి వెళ్ళిపోయింది. తనది చెక్ ఇన్ మొత్తం అయిపోయిన తర్వాత మేము విజిటర్స్ గ్యాలరీలో వెయిట్ చేస్తున్నాం. విజిటర్స్ గ్యాలరీలోకి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలండి. మేము 3 మెంబర్స్ ఉన్నాం కదా, నేను, మా హస్బెండ్, మా చిన్నోడు 3 టికెట్స్ తీసుకున్నాం. అక్కడ వెయిట్ చేస్తున్నాం. టికెట్ తీసుకున్నా కూడా వేస్టే, అక్కడ ఏమీ లేదు, మొత్తం క్లోజ్ చేశారు. చిన్న ఒక రూమ్ లాగా ఉంచారనమాట, ఏం కనిపించదు. బట్ అదేదో మనకు తృప్తి అనమాట, మళ్ళీ చెక్ ఇన్ తర్వాత వచ్చి హాయ్ చెప్తుంది అనేసి. సో ఇంకా ఇమిగ్రేషన్కి వెళ్ళే ముందు మా ముగ్గురికి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి, చెక్ ఇన్ అయిపోయింది, వస్తుంది మా దగ్గరికి. మేము గ్లాసెస్ అవతలున్నాం. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత మొత్తం క్లోజ్ చేసేసారండి ఇక్కడ.
మాకు ఇంకా హాయ్ చెప్పింది జస్ట్. ఇంకా తనకి ఇమిగ్రేషన్కి వెళ్ళిపోయింది. మేము కూడా రిటర్న్ అయ్యాం. మేము ఇంటికి వచ్చేసరికి 4:30 అయిందండి. ఇది ఆ రోజు మా చెల్లిని మేము యూఎస్కి Airportలో డ్రాప్ చేసిన విశేషాలు. ఇక్కడ చూడండి, 3:30కి ఇంటికి బయలుదేరాం. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you for watching my videos.